జనం కోసం న్యూస్ కు స్వాగతం.
నా పేరు ఏబి సోమలింగ, అలసంగుర్తి విలేజ్. హరిజన సోమలింగ కూతురికి తాళబొట్టు కాలుసుత్తులో మన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అందజేశారు. ఇప్పుడు వెంటనే సాయం చేసే ఎమ్మెల్యే మా సాయిప్రసాద్ రెడ్డి గారు. ఎవరికైనా వచ్చి ఆపద ఉన్నదని అడిగితే హాస్పిటల్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి లేదనుకున్నారు సాయం చేస్తాడు.
ఇప్పుడు ఏమి ఇస్తారు ఇప్పుడు?
తాళబొట్టు కాలుసుత్తులు.
ఈ రోజు ఒకటే రొ- రెండు జతలు ఇస్తున్నాడు. ఈ పిల్లోనికి ఒక జత, ఆ పిల్లోనికి ఒక జత.
ఇక్కడ ఒకటి పూజార సోమప్పకు, అర్జున సోమలింగకు రెండు తాళబొట్లు, కాలుసుత్తులు రెండు ఇస్తున్నారు. ధన్యవాదాలు. మా ఊరు తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం.